పరిశుభ్రత లోపం లేకుండా చూడాలని, అలాగే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ పట్ల బాలికలకు అవగాహన కల్పించాలని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి సూచించారు. parvatipuram మన్యం జిల్లా కేంద్రంలోని వన్ స్టాప్ సెంటర్ ఆవరణలో భేటీ బచావో భేటీ పడావో కార్యక్రమాన్ని జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అంగన్వాడీల ద్వారా పిల్లలు, గర్భిణీలు, బాలింతలకు పౌష్టికాహారం అందించడమే కార్యకర్తల లక్ష్యమని సూచించారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా జిల్లాలో ముస్తాబు కార్యక్రమం జరుగుతుందని దాన్ని పక్కాగా చేపట్టాలని తెలిపారు. ప్రతి పిల్లవానికి వ్యక్తిగత పరిశుభ్రత పట్ల అవగాహన కల్పించాలని చెప్పారు. ప్రస్తుతం జిల్లాలో 217 మందికి అంగన్వాడీ టీచర్లుగా పదోన్నతి కల్పిస్తున్నట్లు తెలిపారు. అంగన్వాడీలకు గ్రాడ్యుయేటీ సౌకర్యం కల్పించిన ఘనత ఈ ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Prabhakar Reddy, Kurupam MLA Toyaka Jagadeeswari, joint collector Yashwant Kumar Reddy, Palakonda MLA Nimmaka Jayakrishna, sub collector Vaishali, ఇతర అధికారులు, అంగన్వాడీ కార్యకర్తలు, సిబ్బంది పాల్గొన్నారు.
మీకు అంగన్వాడీ టీచర్లుగా మీరు ఎంత కష్టపడుతున్నారో మాకు తెలుసు. మీకు ఏదైనా కావాలంటే మాకు చెప్పండి, మేము చేస్తాం. ఎందుకంటే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత, నేను మంత్రి అయిన తర్వాత మీకు ప్రమోషన్స్ ఛానల్ కూడా మీ పీడీల్ని, మీ పీఓల్ని అడగండి.
నువ్వు కూర్చున్న ఊరి భక్తి
ప్రమోషన్స్ మనమే ఇచ్చాం, మొట్టమొదటిసారిగా ప్రమోషన్లు ఇచ్చాం. సూపర్వైజర్లు కొంతమంది కోర్టుకు వెళ్ళారు కాబట్టి అది ఇబ్బంది ఉంది కాబట్టి ఆగాం.
అందుకని అనుకోని వెళ్ళిపోయాడు.
ఆ కోర్టు ఇబ్బంది కూడా మేమే వెనక్కి తగ్గుతున్నాం. కోర్టు ఇబ్బంది క్లియర్ చేసి సూపర్వైజర్ ప్రమోషన్లు కూడా త్వరలో మీ అందరికీ వస్తాయని నేను సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
ఎందుకు
కాబట్టి అందరూ కూడా చక్కగా పనిచేయండి.
మోసం చేస్తుంది?
గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరినీ తల్లో నాలుకలా ఉండండి. ఎందుకనంటే మనం ఆడవాళ్ళం, ఆడవాళ్ళు పనిచేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, నేను అర్థం చేసుకోగలను.
మొన్న మీ అమ్మగారు చెప్పింది చాలా బాగుంది.
అది ఏంటంటే అటెండర్ నుంచి ముఖ్యమంత్రి అయినా ఎక్కడి వరకైనా ఆడవాళ్ళు ఆడవాళ్ళే, ఆ ఇబ్బందులు ఉంటాయి.
వచ్చాక చెప్పారు కదా, చెప్పకుండా దాక్కుంటే ఇదే దాక్కోవాలి.
ఆ ఇబ్బందులు అధిగమించాలి అంటే ఒక్కటే మార్గం, ఏం చెప్పండి?
గుడికి తమాషాలు ఇంట్లో బయటకు వస్తుంది.
నోటి మంచితనం.
ఇంటికే వస్తుందా లేక ఇంకెవరింటికైనా వెళ్తుందా?
ఎప్పుడైనా మన నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు.
చెప్పమని చెప్పు.
ఎందుకంటే మనలో కొంతమంది కల్మషం లేకపోయినా గట్టిగా మాట్లాడి అవతల వాళ్ళతో కొంచెం హర్ట్ చేస్తాం. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు హర్ట్ అయ్యి మన మీద కాగితాలు పెడతారు. అలాంటి సిచ్యువేషన్ మనం తెచ్చుకోవద్దు. అందరూ ఊర్లో అందరితో మంచిగా ఉండి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకొని చక్కగా నోరు మంచిదైతే ఊరు మంచిదని అవుతుందని సామెత ఎలా ఉందో మనం అందరం చేసుకుంటే ఖచ్చితంగా మీ అందరికీ కూడా మంచి రోజులు ఉంటాయి. 10th class pass అయిన వాళ్ళు కాబట్టి మీరు కూడా సూపర్వైజర్ ప్రమోషన్లో ఉంటారు. కాబట్టి దయచేసి అందరికీ చెప్తున్నాను, చక్కగా ఇక్కడ ఉన్నటువంటి 217 మందికి కూడా ఈరోజు టీచర్లుగా మనం ఇస్తున్నాం. రాష్ట్రం మొత్తం మీద మనము 5,000 మందికి అంగన్వాడీ టీచర్లుగా ప్రమోషన్లు ఇస్తున్నాం. వాలంటీర్ ఉద్యోగాలు ఇవ్వడానికే వాళ్ళ పార్టీ వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చుకున్నారు. కానీ ఈరోజు మీరు ఎవరైనా మా పార్టీ అవునా కాదని మేము చూసామా? మాకు ఓటు వేశారా లేదని మేము చూసామా? మా వైపు తిరిగారా లేదని మేము చూసామా? ఒక్కరినైనా కబురు పెట్టి డబ్బులు ఇవ్వండి అని అడిగామా? అది ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా మీరు మాత్రం గుర్తుంచుకోండి.